ఇప్పటికి నాలుగైదు సార్లు మాట్లాడిన కలెక్టర్తో, ఎక్కడనో మామిడిపల్లి ఇస్తా, ఎన్నో ఊరవతల లోపటి ఇస్తా. మీ ప్రభుత్వము, ఇప్పుడున్న ప్రభుత్వము దశాబ్దాలు మోసం చేసింది రైతులని. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఇవాళ వచ్చింది, ఒక జాతీయ సంస్థ ఇక్కడికి వచ్చింది. మనోడు మన రైతు దానికి చైర్మన్ అయిండు. దాన్ని జర ప్రెస్టీజ్గా తీసుకొని మంచి సెంటర్లా మేము అడిగింది కూడా 5-5, 10-10 ఎకరాలు కాదు, 2 ఎకరాలు. మళ్ళా నాలుగు ప్లేసులు ఐడెంటిఫై చేసి కలెక్టర్కి పెట్టింది అన్న లెటర్. టర్మరిక్ బోర్డు నుంచి లెటర్ పోయింది. ఏమేమి ఉన్నాయి అలా?
ఇరిగేషన్ క్వార్టర్స్ ల్యాండ్ ఒకటి, ఓల్డ్ కలెక్టరేట్ ఒకటి, జిల్లా పరిషత్ ఒకటి, మన రైల్వే స్టేషన్ పక్కన R&B office, Panchayat office ఒకటి, అవన్నీ కూడా 4 ప్లేస్ కూడా ఐడెంటిఫై చేసి.
సో సిటీలో ఉంటే రేపు ఆఫీసర్లు వస్తారు. ఇవాళ మన చైర్మన్ ఉన్నాడు, మూడేళ్ళైనాక వేరే రాష్ట్రం చైర్మన్ అవుతుండొచ్చు. వాళ్ళ కుటుంబాలకు సవలతులు ఉండాలి, ఆఫీసర్ల కుటుంబాలకు సవలతులు ఉండాలి. ఇంటర్నేషనల్ ట్రేడర్స్ వస్తారు, నేషనల్ ట్రేడర్స్ వస్తారు, వాళ్ళకు సవలతులు ఉండాలి. మామిడిపల్లిలో పెడితే ఎట్లయితుందండి? ఇది పనికిమాల రాజకీయం అంటే ఇది. ఇంతకుముందు చెప్పినాం సార్, రిలయన్స్ ఒక కంపెనీతోటి 60,000 కోట్ల ఒప్పందం చేసుకున్నాం ఎనర్జీ. నిన్న దేశమంతా న్యూస్, $15 బిలియన్ అంటే 1,30,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ గూగుల్ సంస్థ ఆంధ్రాకి. ఆయననేమో అట్లున్నాడు గురుగారు, ఈ శిష్యుడేమో ఇట్టున్నాడు. శిష్యుడు పోయి రైల్వేస్ పైసలు రైల్వేస్కి ఇస్తలేడు శిష్యుడు. ఆయననే అన్నాడు కదా, సిబిఎన్ స్కూల్లో చదువుకున్నాడు ఆయనే అన్నాడు.
ఆయన.
ఏమంటే గురుగారు మీ శిష్యుడు ఇదేనా నేర్పింది మీరు? బాబు గారిని క్వశ్చన్ చేస్తున్నారు. మీరు చేసే పనుల 10% అన్నా నేర్పాలి కదండి, తెలంగాణ బాగుపడుతుండే కదా.